హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం పెసరపప్పుతో హెల్తీగా ప్రోటీన్ అట్టు వేసుకుంటే ఎలాగో తయారు చేయడం ఎలాగో చూద్దామండి. ఇది తింటే వెయిట్ లాస్ కూడా అవుతారు, ఎన్నైనా తినచ్చండి. పిల్లలకు కూడా హెల్తీ ఫుడ్. ఓకేనండి, ఎలా తయారు చేయాలో చూపిస్తారండి. ముందుగా ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి రెండు గంటల సేపు నానబెట్టుకోవాలను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పెసరపప్పులో కొంచెం నీళ్ళు వేసుకుని రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈ పెసరపప్పు రెండు గంటలు నానిందండి. దీన్ని ఇప్పుడు మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న పెసరపప్పుని ఒక బౌల్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, ఒక చిన్న ఉల్లిపాయ సరిపోద్దండి. అలాగే క్యాబేజీ తురుము, చిన్నగా కోసుకున్న పచ్చిమిరకాయలు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కోసిన కరివేపాకు, అలాగే కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, రుచికి సరిపడ ఉప్పు, అలాగే కొంచెం గరం మసాలా పొడి కొంచెం వేసుకోండి, ఎక్కువ వద్దు. అలాగే ఇందులో రెండు స్పూన్లు శనగపిండి, ఒక స్పూను బియ్యం పిండి, ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కింద అయినా, మధ్యాహ్నం అయినా, సాయంత్రం అయినా ఇలాంటి ఇలాంటివి తీసుకోవటం వల్ల మంచి హెల్తీ ఫుడ్, అలాగే మనం వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఇది ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది ఇందులోని. ప్రోటీన్ వల్ల మన మజిల్ పెరగడమే కాదు, మనం వెయిట్ లాస్ కూడా అవుతాం. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. వాటర్ వేస్తే పలచబడిపోద్ది. వాటర్ వేయకుండానే మొత్తం ఈ మిశ్రమం అంతా చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒకటి టూ మినిట్స్ పక్కన పెట్టండి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదిగోండి, పెనం వేడెక్కిన తర్వాత ఇది మరీ పలచటట్లా కాకుండా కొంచెం దిబ్బరొట్టులాగా వేసుకోవాలండి.
సన్న మంట మీద చక్కగా కాలుతుందండి. ఇప్పుడు వరకు కూడా సిమ్లోనే కూడా చక్కగా కాలనివ్వాలి. ఇది కొంచెం బాగా కాలిన తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకుని అట్ అటు సైడ్ తిప్పుకుందాం. బాగా కాలాలి, చక్కగా కాలితే టేస్ట్ బాగుంటుంది. చక్కగా కాలిపోయింది. దీన్ని చక్కగా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలాంటి ప్రోటీన్ అట్లు మనం ఎన్ని తిన్నా సరే వెయిట్ అది పెరగమండి, కడుపు నిండా చక్కగా తినచ్చు. ఓకే అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.